హీటెక్కిన ఉల్లి మరియు కూరగాయల ధరలు, కామన్ మ్యాన్ని హడలెత్తిస్తున్న కూరగాయల మరియు ఉల్లి ధరలు చూస్తుండగానే ధరలు పైపైకి చేరుతున్నాయి. ప్రస్తుతం రీటైల్ మార్కెట్లో కేజీ ఉల్లి ధర 40 నుంచి 45 వరకు పలుకుతోంది. మహారాష్ట్ర మార్కెట్ నుంచి దిగుమతులు తగ్గడమే ధర పెరుగుదలకు ప్రధాన కారణమని వ్యాపారులు చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తాడేపల్లిగూడెం ఉల్లి మార్కెట్ దేశవ్యాప్తంగా ఫేమస్. ఈ మార్కెట్ను షోలాపూర్, నాసిక్, పూణే, అహ్మదానగర్ ప్రాంతాల నుంచి కనీసం 450 టన్నుల వరకు ఉల్లి దిగుమతులు అవుతుంటాయి. మరోవైపు కూరగాయల ధరలు సైతం రెట్టింపయ్యాయి. వేసవి ఎండల తీవ్రత కూరగాయల సాగుకు తీవ్ర నష్టం కలగజేశాయి. అధిక ఉష్ణోగ్రతలకు పూత మాడిపోయి దిగుబడులు పడిపోవడంతో ధరలకు రెక్కలొచ్చాయి. 20 రూపాయలుండే కిలో వంకాయలు 40 రూపాయలకు చేరగా, బెండకాయలు 24 నుంచి 40కి చేరాయి. బీరకాయలు 30 నుంచి 50కి పెరిగాయి. ఇక టమాటా కూడా కిలో ధర 20 నుంచి 50కి పెరిగింది. మరోవైపు పప్పు, ఉప్పు వంటి నిత్యావసర వస్తువుల ధరలు కూడా ఆకాశానికి ఎగబాకాయి. పెరిగిన ధరలతో సామాన్యులు అల్లాడిపోతున్నారు. పైగా త్వరలో బక్రీద్ ఉండడంతో డిమాండ్ అంతకంతకీ పెరుగుతోంది. దీంతో ఉల్లి ధరలు కూడా పై పైకి చేరుతున్నాయి. డిమాండ్ సరఫరా మధ్య అంతరం ఏర్పడడం వలన ధరలు పెరిగాయని మార్కెట్ ట్రేడర్లు అంటున్నారు.